సో ఇప్పుడు మూత్రంలో రక్తం కనిపిస్తుంది అంటే రెండు రకాలు ఉంటాయి. మనకు కనిపిస్తున్నదా లేకపోతే మెషిన్ ఎగ్జామిన్ చేసినప్పుడు కనబడుతుందా? ఇప్పుడు కామన్గా ఏమంటే ఎక్కడికన్నా జనరల్ టెస్ట్లు చేయించినామంటే ఫస్ట్ టెస్ట్ ఏం చేస్తారంటే యూరిన్ ఎగ్జామినేషన్ చేస్తారు. ఆ యూరిన్ ఎగ్జామినేషన్లో బ్లడ్ పాజిటివ్ అని వస్తుంది, ఓకే, are RBC positive అని వస్తుంది. సో దాన్ని ఏమంటాము అంటే మేము నాన్ విజిబుల్ హెమటూరియా అంటాం. ఏంటి అంటే కంటికి కనబడింది కానీ మూత్రంలో రక్తం ఉన్నది అన్నట్టు. ఓకే, అది నాన్ విజిబుల్ హెమటూరియా. ఇంకోటి వచ్చేసి విజిబుల్ హెమటూరియా అంటాం. అంటే మూత్రంలో రక్తం ఉందని చెప్పి మనకు చూస్తే కనబడుతుంది అన్నట్టు. ఓకే, సో ఇవి రెండు డిఫరెంట్. ఎందుకు అంటున్నాను డిఫరెంట్ అంటే వాటిలలో కాజ్ డిఫరెంట్ ఉంటుంది, రెండోది వాటి ఇంపార్టెన్స్ కూడా తక్కువ డిఫరెంట్ ఉంటుంది అన్నట్టు. సో ఫస్ట్ వచ్చేసి మీకు కంటికి కనబడతలేదు కానీ ఎగ్జామిన్ చేసినప్పుడు మూత్రంలో రక్తం ఉంది అంటే ఫస్ట్ చూసేది ఏంటంటే మీకు ఏమైనా diabetes అన్న హైపర్ టెన్షన్ అన్న ఉందా అని చెప్పి చూసుకోవాలి. ఎందుకంటే ఒకవేళ మీకు ఇవి రెండు కామన్గా ఉండే ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే ఈ టెస్ట్ ఏం ఇండికేట్ చేస్తుందంటే మీకు కిడ్నీ డ్యామేజ్ అవుతుంది. మూత్రంలో రక్తం వస్తుంది అంటే కిడ్నీ డ్యామేజ్ ఎర్లీ స్టేజెస్లో ఉంది, దాని వలన మూత్రంలో రక్తం వస్తుంది. దీన్ని ఇన్వెస్టిగేషన్ చేసి మీ మెడికేషన్ని కరెక్ట్గా తీసుకోవాలి అని చెప్పి అది మీకు వార్నింగ్ సైన్ అన్నట్టు. ఓకే, సో అది మీకు diabetes అన్న హైపర్ టెన్షన్ అన్న ఉన్నది అంటే. రెండోది వచ్చేసి ఇంకా ఏమి సిమ్టమ్స్ లేవనుకోండి, ఇప్పుడు మీరు మూత్రం తరచుగా వెళ్తున్నారు, మూత్రం అంటే అర్జెన్సీ ఉంది, అలాంటి సిమ్టమ్స్ ఏమన్నా ఉన్నాయి అంటే యూరిన్ ఇన్ఫెక్షన్ అన్నా లేకపోతే మూత్రంలో ఎక్కడన్నా స్టోన్ అన్నా ఉండే ఛాన్స్ ఉన్నది. సో దాని కొరకు ఒక అల్ట్రాసౌండ్ స్కాన్ చేసినామంటే కనబడుతుంది. మూడోది, ఇప్పుడు అందరికీ ఎవరికి మూత్రంలో రక్తం కనబడకుండా కానీ టెస్ట్ చేసినప్పుడు మూత్రంలో రక్తం కనబడుతున్నది వాళ్ళందరినీ ఇన్వెస్టిగేట్ చేసినాం అనుకోండి, అందరికీ అన్ని ఇన్వెస్టిగేషన్ చేసినాం అనుకోండి, వంద మందిని ఇన్వెస్టిగేషన్ చేస్తే అందులో ముగ్గురికి ఏదైనా క్యాన్సర్ ఉండే ఛాన్స్ ఉంది. నార్మల్గా యంగర్ ఉంటే కనబడదు, అంటే అండర్ ఫార్టీ ఇయర్ అనట్లేదు నేను, ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్ ఓల్డ్ వాళ్ళకి మూత్రం ఎగ్జామిన్ చేసినప్పుడు అందులో రక్తం ఉన్నది అంటే వంద మందిని ఇన్వెస్టిగేషన్ చేసినామంటే ఒక ముగ్గురికి అట్లా క్యాన్సర్ ఉండే ఛాన్స్ ఉంది. ఓకే, సో అందుకోసం ఎవరికన్నా మూత్రంలో రక్తము టెస్ట్ చేసినప్పుడు మూత్రంలో రక్తం కనిపించింది అంటే నెగ్లెక్ట్ చేయకండి, దాన్ని ఇంకా మళ్ళీ ఇన్వెస్టిగేషన్ చేయించుకొని ఎందువలన వస్తున్నది అని చెప్పి తెలుసుకొని ఇది ప్రోగ్రెస్ కాకుండా చూడడం ఇంపార్టెంట్ అండి. రెండోది, మూత్రంలో రక్తం మీకు కనిపించింది, దీన్ని ఏమంటాము అంటే విజిబుల్ హెమటూరియా అంటాం.
ఇది ఫస్ట్ ఏమంటే ఇది ఒకటే సిమ్టమ్, అంటే మీకు ఇంకేం లేదు, అంటే మూత్రం అర్జెన్సీ లేదు, ఇంకేం సిమ్టమ్స్ లేదు, మూత్రంలో రక్తం కనిపించింది, పెయిన్లెస్ అంటాము, ఇంకేం నొప్పి అసలు సిమ్టమ్స్ లేకుండా మూత్రంలో రక్తం కనిపించింది అంటే వీళ్ళందరిని ఒక వంద మందిని ఈ సిమ్టమ్తో ఇన్వెస్టిగేషన్ చేసినామంటే ఆల్మోస్ట్ ఇరవై ఐదు నుంచి ముప్పై మందికి క్యాన్సర్ ఉండే ఛాన్స్ ఉందండి. ఈ క్యాన్సర్ వచ్చి కిడ్నీలో ఉండొచ్చు, బ్లాడర్లో ఉండొచ్చు, ప్రాస్టేట్లో ఉండొచ్చు, ఎవరికి ఏ మొత్తం అంటే యూరినరీ ట్రాక్ట్ ఎక్కడన్నా క్యాన్సర్ ఉండే ఛాన్స్ ఉంది. సో అందుకోసం మూత్రంలో ఎప్పుడన్నా మీకు రక్తం కనిపించినది అంటే నెగ్లెక్ట్ చేయకండి, దీన్ని ఇన్వెస్టిగేషన్ చేయించండి. కామన్గా మగాళ్ళల్లో మూత్రంలో రక్తం వచ్చిందంటే ప్రాస్టేట్ నుంచి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కానీ ఇన్వెస్టిగేషన్ చేసి మిగతా ఏం కారణం లేదు, ప్రాస్టేట్ నుంచి వచ్చే ఛాన్స్ ఉంది అంటే దానికి మందులు ఇవ్వచ్చు. ఓకే, కానీ ఏ లేదు ఇది ప్రాస్టేట్ నుంచే వస్తుంది, ఏమి చేయని అవసరం లేదని చెప్పి దీని గురించి నెగ్లెక్ట్ చేయొద్దండి. మీకు ఇంకేమైనా సిమ్టమ్స్ ఉన్నాయి, ఇప్పుడు మూత్రం తరచుగా వెళ్తున్నారు, మూత్రం పోసేప్పుడు నొప్పి వస్తున్నది, పొత్తి కడుపులో నొప్పి వస్తున్నది, అటువంటి పరిస్థితుల్లో యూరిన్ ఇన్ఫెక్షన్ కావచ్చు, లేకపోతే యూరిన్లో స్టోన్ కూడా కావచ్చు. ఈ సిమ్టమ్ వల్ల వచ్చి కామన్గా ఎవరంటే బ్లడ్ థిన్నింగ్ ఏజెంట్స్ వేసుకుంటారు. ఎవరు పేషెంట్స్ ఏమన్నా హార్ట్ కండిషన్ అన్నా లేకపోతే స్ట్రోక్ వస్తేనో క్లాపిలెట్, క్లాపిడాగ్రల్, ఆస్పిరిన్ అనే టాబ్లెట్స్ ఉంటాయి. వీటితో ఏమంటే బ్లడ్ వీళ్ళ సరిగ్గా క్లాట్ అవ్వదు. అటువంటి పరిస్థితుల్లో మూత్రంలో రక్తం కనబడే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయండి. అయినా కానీ మీకు ఒకవేళ మూత్రంలో రక్తం కనిపించినది అంటే స్పెషలిస్ట్ యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినారు అంటే బేస్ లైన్ ఇన్వెస్టిగేషన్ చేసి ఏమీ కారణాలు లేవు అంటే that is fine. కానీ ముగ్గురు ఇన్వెస్టిగేషన్ చేస్తే అందులో ఒక ఒకళ్ళ క్యాన్సర్ ఉంటుంది అంటే దీని గురించి మనం నెగ్లెక్ట్ చేయరాదండి. Thank you.